హాయ్ అండి, బాగున్నారా అందరూని? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటూ. ఇది నేను పనసిక్కలతోటి లిక్విడ్ తయారు చేశాను కదా, ఇప్పుడు ఆ లిక్విడ్ తయారైందండి. చూసారా ఎంత అలా అయిందో. ఇప్పుడు నేను ఇది వాటర్లో కలిపి నేను మొక్కలకి ఇస్తాను. చూద్దాం రండి మా తోటలోకి. పువ్వులు ఎంత బాగా వస్తున్నాయి ఇలాంటి లిక్విడ్లు ఇవ్వడం వల్ల. మన పువ్వుల మొక్కలు చూద్దాం. చూడండి, ఇది మన పింక్ కలర్ మందారం అనమాట. ఇది ఆరెంజ్ కలర్ మందారం, ఎంత బాగుందో చూసారా ఆరెంజ్ కలర్. నేనైతే పువ్వులు కొయ్యనని మీకు తెలుసు కదా. ఈ చెట్టు చూడండి, పువ్వులు కొయ్యక ఎలా ఏలబడిపోతుందో అసలు. ఎంతంత పెద్ద పెద్ద మందారాలు మన తోటలో చూసారు కదా. ఇదిగోండి, ఒక్కొక్క రోజే రెండు రెండు పువ్వులు, మూడు మూడు పువ్వులు అలా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇదిగో చూడండి, ఒకే రోజు రెండు పువ్వులు వచ్చి ఇవన్నీ ఇగో వాడిపోయినాయి. నిన్న మొన్న పూసిన పువ్వులు అనమాట. ఇగో ఇవన్నీ చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇగో నాలుగు పువ్వులు నిన్న వచ్చినాయండి. నాలుగు పువ్వులు నేను చూడలేదు నిన్న, నేను వర్షం వల్ల పైకి రాలేదనమాట. దానివల్ల నాలుగు పువ్వులు మనకి ఎండిపోయాయి. ఇంకా అయితే చాలా మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. ఈరోజు చూడండి ఎంత పెద్ద ఫ్లవర్ అసలు, ఇంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ మన చెట్టుకి రావడం. చెట్టు కొమ్మ చిన్నదే ఉంది, మట్టి కూడా తక్కువ ఉంది, అందుకనేసి ఏలబడిపోతుంది అనమాట. మన ఆరెంజ్ కలర్ మందారం అయితే సూపర్ ఉందండి. ఇంకానే చూసారా, ఇవి కూడా మన గడ్డి గులాబీలు. ఇది షార్ట్ వీడియో కూడా పెట్టాను నేను, ఒరిగేటెడ్ మందారం అనమాట. నేను ఇది కొనలేదు, ఒకరు ఇచ్చారు నాకు. అంటే మున్సిపాలిటీలో చాలా, కొండాపూర్లో చాలా మొక్కలు పాతున్నారు, వాళ్ళు తెచ్చిన దాంట్లో ఒకటి ఇచ్చారనమాట మనకి. నేను తాను చిన్న కొమ్మ ఇంతే మొక్క ఉంది అప్పుడు ఇచ్చినప్పుడు, ఇంతంత జానడు కూడా లేదు. దాన్ని పెంచి నేను ఇలా ఇంత బాగా చేశాను అనమాట. ఇంకా మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. మొగ్గలు మాత్రం వైట్ కలర్లో వస్తున్నాయి ఫస్ట్. ఇగో చూసారు వైట్ కలర్లో, కాండం కూడా దీనిది వైట్ కలర్లోనే ఉంది, కొమ్మ రెడ్. దీనికి ఎండ ఉండాలన్నమాట, ఫుల్ ఎండ ఉండాలి. ఎండలో ఉంటేనే ఇది వస్తుంది, లేకపోతే రావు. నాకు తెలియక కొన్ని రోజులు ఎండలో నీళ్ళలో పెట్టాను కింద, దానివల్ల ఇప్పటి వరకు మొగ్గలు రాలేదు. అయితే ఎప్పుడో పూసినది. చూసారు కదా ఎంత బాగుందో కలర్, ఎంత బాగుందో అసలు మనకి. మన తోటలో బెండకాయలు వస్తున్నాయండి, టమాటాలు కూడా వస్తాయి. ఇక బెండకాయలు పూత వచ్చింది. ఇవి రెడ్ బెండ అనమాట.
చాలా బాగా వచ్చింది. అన్ని చెట్లకి కూడా పూత వచ్చింది. ఇదిగోండి చూడండి, కాయలు వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ అవుతున్నాయి అన్నిటికి కూడా. మన దొడ్లో శంఖం పూలు కూడా ఉన్నాయి. ఇంత చిన్న చెట్టుకి 2 ఫ్లవర్స్ నిన్న కూడా వచ్చినాయి, ఈరోజు కూడా వచ్చినాయి. ఇది చూసారా, మంతే బోగన్విల్లి ఏమన్నా కట్ చేసేసాను కదా, కట్ చేసేసింది వచ్చింది. ఇదిగోండి మొగ్గల పువ్వులు చూసారా ఎంత బాగున్నాయి అసలు. ఇది పువ్వు చూడండి, ఇంకో దీనికి ఏదో పట్టేసింది చూసారా. ఇది మనం ఇప్పుడు క్లీన్ చేయాలి, లేకపోతే కనుక చెట్టు అంతా పాకేస్తుంది. ఇది చాలా ప్రాబ్లం. దానికి మనం వేప నూనె అన్నా లేకపోతే ఏదో ఒక లిక్విడ్ కొట్టాలి. అలా కొట్టి మన చెట్లు మనం కాపాడు. ఇంక కొత్తగా గులాబీలు తెచ్చాను అన్నాను కదా, ఇవి కొత్త గులాబీ మొక్కలు. మనకి ఎక్కడికక్కడ తులసి కోటలు అయితే మాత్రం ఆరోగ్యానికి కూడానే ఇది అనమాట. ఇప్పుడు మనం ఇదేంటో మీకు తెలుసా అసలు? చూసారా తోటలాగా వచ్చేసింది ఇక్కడ. ఏంటనుకుంటున్నారు ఇదంతానే? చెప్పండి చూద్దాం, కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను ఇది ఏంటన్నది. మీకు తెలిస్తే మన జుట్టుకి చాలా సుపరిచితమైన ఆరోగ్యమైన జుట్టు పెరుగుతుంది అనమాట ఇది ఆయిల్ వేసి కాసుకుంటేనే. తెలుసు కదా మీకు, గుంట గరగరాకు. ఇదిగోండి ఇలాగే తీసేసి లిక్విడ్లో కలిపేయను, ఇలా కలిపేయడం అనమాట. ఇది పనస తొనలతోటి ప్లస్ నేను బెల్లం వేసి పాత బెల్లం తయారు చేశాను. ఇది మనం మొక్కలకి ఇచ్చుకుంటే చాలా బాగా పనిచేస్తుంది అనమాట లిక్విడ్. ఇక మనం మొక్కలకి ఇచ్చేసుకుందాం.
ఏం చేస్తున్నావు?
ఊరి నుంచి వస్తున్నావా ఇప్పుడే? అవన్నీ ఏటవి?
చెప్తున్నా.
ఎక్కడి నుంచి? పని ఉందా ఈరోజు?
పని పోయింది కదా.
ఎక్కడ పని? అలా మొక్కలకి నీళ్ళు ఇచ్చేసుకుని ఇంకా వెళ్ళిపోదాం, షాప్ టైం అయిపోతుంది అన్న కంగారులో నేను గబగబా కిందకు వచ్చేసాను. కిందకు వచ్చేసి ఇంకా నా బాక్స్ సర్దుకోవాలి కదండి. బాక్స్ పెట్టుకు ఈ రోజు కొంచెం తొందరగా వెళ్ళిపోతున్నాను అనమాట. రోజు లంచ్ చేసి వెళ్ళేదాన్ని 11:30కి. ఇంకా నేను లంచ్ ఈరోజు తింటాను. బాక్స్ పెట్టేసుకున్నాను అనమాట. బొప్పాయి మునగాకు కర్రీ.